దేవునికి అర్పణ, అర్పణ అంటే కానుక అనుకోండి, జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. కానుకలు దేవుడికి అర్పించకపోవడానికి కారణం వాళ్ళ దగ్గర లేక కాదు. దేవునికి ఒక విధవరాల దగ్గర రెండే రెండు కాసులు ఉన్నాయి. ఆమె తను కలిగినంత దేవుడికి ఇచ్చేసింది. కొంతమందికి వాళ్ళ దగ్గర సమృద్ధిగా ఉన్నప్పటికీ కూడా ఇవ్వలేకపోతున్నారు అంటే దానికి కారణం దేవుని సేవను ప్రేమించలేకపోతున్నారు, దేవునికి అర్పించలేకపోతున్నారు, దేవునికి సమర్పించలేకపోతున్నారు. అంటే వాళ్ళ దగ్గర లేక కాదు, క్రీస్తు విరోధి యొక్క ఆత్మ వారిని అణిచివేస్తుంది. మీరు ఆరాధించలేక కాదు. ఏదో ఒకసారి హల్లెలూయా చెప్పండి, గట్టిగా చెప్పండి, ఇంకాస్త గట్టిగా చెప్పండి, ఇంకాస్త గట్టిగా చెప్పండి. ఇంత గట్టిగా ముందే చెప్పొచ్చుగా మీరు. ఇలా నేను ఇంకా చెప్పండి చెప్పండి అంటే చెప్తానే ఉంటారు మీరు. రైజ్ అవుతూనే ఉంటుంది, వాల్యూమ్ పెరుగుతూనే ఉంటుంది. ఉన్నంత శక్తి మనకుంది. పూర్ణ శక్తితో ఆరాధించే ఆ శక్తి మనకుంది. పూర్ణ మనసుతో ఆయన ప్రేమించే ఆ పూర్ణత్వం మనలో ఉంది. కానీ సరి అయిన రీతిలో మనం ఆరాధించకుండా, సరి అయిన రీతిలో ఆయన సేవించకుండా, క్రీస్తు విరోధి యొక్క ఆత్మ మనల్ని మనం ఆయనకు అర్పించుకోకుండా, మనం ఆయనకి కానుకగా అర్పించకుండా, మన సమయాన్ని ఆయనకి ఇవ్వకుండా, క్రీస్తు విరోధి యొక్క ఆత్మ ప్రియులరా బలిని నైవేద్యమును అర్పించకుండా ఆపినట్లు ప్రియులరా భవిష్యత్తులో అది జరగబోతున్నాయి. కానీ ఆ క్రీస్తు విరోధి యొక్క ఆత్మ ఇప్పటికీ చాలామంది జీవితంలో పనిచేస్తుంది. కనుక మనం ఆ సాతాను ఆత్మ నుండి విడుదల పొంది దేవుని మనస్ఫూర్తిగా ఆరాధించాలి. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా.